తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలోని కోట మండల కేంద్రంలో జరిగిన సామాజిక సాధికార బస్సు యాత్ర జనంతో హోరెత్తింది. అశేష జనం తరలి రావడంతో పట్టణంలోని గాంధీబొమ్మ సెంటర్ జనసంద్రంగా మారింది. మహిళలు, యువత భారీ సంఖ్యలో పాల్గొని జై జగన్ నినాదాలు చేశారు. అనంతరం జరిగిన సభలో మంత్రులు, వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడుతూ వైఎస్ జగన్ ప్రభుత్వం అమలు చేసిన పథకాలను, వాటి ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు కలిగిన లబ్ధిని వివరించారు. వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మేరిగా మురళీధర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ ఎంపీ విజయసాయిరెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, ఎమ్మెల్యేలు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, కిలివేటి సంజీవయ్య, ఎమ్మెల్సీలు బల్లి కళ్యాణ్ చక్రవర్తి, బీదా మస్తాన్రావు, వైకాపా జిల్లా అధ్యక్షులు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి, నల్లపరెడ్డి వినోద్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి, సన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నేదురుమల్లి హరీష్ చంద్రారెడ్డి పట్టణంలోని గోపాలరెడ్డి విగ్రహం నుంచి గాంధీ బొమ్మ వద్ద ఏర్పాటు చేసిన సభాస్థలి వరకు యాత్ర సాగింది. సభా వేదికపై ముందుగా doctor B R Ambedkar, Jyotirao Phule, Alluri Sitaramaraju, Y S Rajasekhara Reddy చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. జ్యోతి ప్రజ్వలన చేసిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నాయకులు సభను ఆరంభించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడారు. ఈ క్రమంలో సభకు నిండుగా జనం హాజరైనప్పటికీ ఆ పార్టీ నాయకుల్లో ఏదో తెలియని నిరుత్సాహం కనిపించింది. సభ ప్రారంభమైన గంటలోగా సభను ముగించారు. తీరా చూస్తే సభకు హాజరైన జనం ఎవరు దిక్కున వారు వెళ్లడం గమనార్హం. మాజీ మంత్రి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ప్రసంగం పూర్తయిన వెంటనే ఆయన సభ నుంచి వెళ్లిపోయారు. వెనువెంటనే విజయసాయిరెడ్డి, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి సభా ప్రాంగణం నుంచి వెళ్లిపోయారు. డిప్యూటీ సీఎం నారాయణస్వామి మాట్లాడుతున్న సమయంలోనే ఈ తంతు మొత్తం జరిగిపోయింది. నారాయణస్వామి తేరుకుని చూసుకునే సమయానికి అక్కడ స్థానిక నాయకులు మినహా ఏ ఒక్కరూ లేకపోవడం, పైగా జనాభా వెళ్లిపోవడం చూసిన నారాయణ స్వామి కంగుతిని అక్కడి నుంచి ఆయన కూడా వెళ్లిపోయారు. సుమారు మూడు గంటల పాటు జరుగుతుందని భావించిన సభ కేవలం అరగంటలోనే అర్ధాంతరంగా ముగించి వెళ్లిపోయారు.
పెద్దలు గౌరవనీయులు నెల్లూరు శాసనసభ్యులు పాల్గొని అనిల్ కుమార్ యాదవ్ గారిని.
సంబంధించి మీద ఉండవలసిన అన్యదా వినిదా అన్యదా భావించొద్దు. వెంకటరమణయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. దయచేసి సభ కార్యక్రమం ఆపేయాలి. ముందుగా మన పెద్దలు.
బలహీన వర్గాల్ని అప్పున చేర్చుకొని నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, నా మహిళ ఏడుస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి వచ్చినాక పేదవాడు అప్పు లేకుండా బతుకుతున్నాడు కూడా తల ఎత్తుకుని తిరిగే పరిస్థితి ఈ రోజు ఈ నవరత్నాల వల్ల వచ్చింది. కాబట్టి అందరికీ కడుపు మంట అయింది. పేద బిడ్డలు కూడా ఇంగ్లీష్ చదవాలనుకున్నారు. పేద బిడ్డలు కూడా ఇంగ్లీష్ మీడియం వస్తే కూలి చేసుకునేవాడు ఎవడు? మాల మాల వాళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే మనకి పలకలు కొట్టేవాళ్ళు. మీరు ఓటు హక్కున్నవాడు, ఓటు హక్కు పంచాయతీ, ఆ పంచాయతీలో కూడా పేదవాళ్ళు డెబ్బై పర్సెంట్ ఓటేస్తారు. ఓటు వాళ్ళు ఓటు కూడా రారు.
తెలియజేస్తా ఉన్నా. మరొకటి, నిన్న చూసా ఏబిఎన్లో అనిల్ అలిగి వెళ్ళిపోయాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఇది అనిల్ చేస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వేదిక మీద చెప్తున్నా, రాష్ట్ర బ్రేకింగ్ వేసుకుంటావు రాధాకృష్ణ చెప్తున్నా, అరే బిడ్డ, అనేకసార్లు చెప్పా మళ్ళీ చెప్తున్నా, చాలాసార్లు చెప్పా మళ్ళీ చెప్తున్నా, జగనన్న ఏది చెప్తే అదే శిరోధార్యం అని భావించే వ్యక్తిని అనిల్ కుమార్ గారు. నన్ను పిలిచి ఇక్కడికి వెళ్ళు అంటే శిరస వహించి పోతా జగనన్న కోసం అని చెప్పా. అలాగే ఈరోజు జగనన్న నర్సరావుపేట పొమ్మన్నా పోతా, లేకపోతే ఇంకో దగ్గర పొమ్మన్నా పోతా, ఇంకో ఇంటికన్నా.
రెండు సార్లు శాసనసభ్యులు చేశాడు, మంత్రిని చేశాడు. ఈ రోజు గూడూరులో నిలబడి పది మంది నా కోసం చప్పట్లు కొట్టినా, నేను ఇంకో ప్రాంతానికి పోయి నా దగ్గరకు వచ్చి సెల్ఫీ తీసుకున్నా, నేను చిత్తూరుకి వెళ్ళి ఇంకో మూలకి వెళ్ళి నా పది మంది నన్ను గుర్తించినా, లేకపోతే ఎయిర్పోర్ట్ లో నిలబడి సెల్ఫీ తీసుకున్నా, అది ఎంతో కూడా జగన్మోహన్ రెడ్డి గారి చలువ. జగన్మోహన్ రెడ్డి ఎవరికి ఏ పని ఏ స్థానం శాశ్వతం కాదు. రెండు వేల పద్నాలుగు ముందు నెల్లూరు నగరం నాది కాదు, అంతకుముందు వేరే వాళ్ళు ఉన్నారు. ఈ రోజు పద్నాలుగులో నేను వచ్చిన, పంతొమ్మిదిలో నేను వచ్చిన, రెండు వేల ఇరవై నాలుగులో ఏమో భగవంతుడు నన్ను పల్నాడుకి పంపిస్తున్నాడు, పల్నాడు ప్రజలు ఆశీర్వదిస్తారు, అక్కడికి పోతా. ఈ రోజు గొప్పగా ఫీల్ అవుతా. రెండు జిల్లాలు దాటి జగనన్న నిన్ను పోనాడు అంటే తప్పకుండా జగనన్న భక్తుడిగా, జగనన్న మనిషిగా అక్కడ దీవిస్తాను, నువ్వు పో అని చెప్పినారు, పోతా. అంతేగాని ఎస్ పదిహేను సంవత్సరాలు ఉన్నాను కాబట్టి అన్నా అంట, లేదు పో అంటాడు. రైట్, పోవటమే. అది నర్సరావుపేటైనా లేదా ఇంకో ఊరైనా ఇంకో ఊరైనా జగనన్న ఖచ్చితంగా గీత గీసేసి వా అంటే పోవటమే. ఇప్పుడు దాకా రాష్ట్రంలో రచ్చ చేసిన, రేపు ఢిల్లీకి పోయి రచ్చ చేస్తా. ఇప్పుడు దాకా జగనన్న కోసం రాష్ట్రంలో గుర్తించిన ఏ ఊరైనా సరే చంద్రబాబు నాయుడు గారిని పప్పుని ప్యాంటు చొక్కా అయిపోయినా రేపు ఢిల్లీలో ఎక్కుతా. రాష్ట్రం నమ్ముకోండి దేవుణ్ణి. అరే రాష్ట్రం అంటే మా గొప్ప ఇక్కడే, అది ఢిల్లీలో వెళ్తే అక్కడ తిడుతున్నాడు మమ్మల్ని అనుకోవాలా? అక్కడ తిడతా బిడ్డ, నిన్ను నీ అక్కని నీ కొడుకుని ఇంకెవడైతే నన్ను అన్నాడో. కాబట్టి ఎమ్మెల్యేగా ఉండేవాడిని ఎంపీగా పోతున్నా, ప్రమోషనే. రెండు సార్లు శాసనసభ్యుడిగా చేసిన, పోతా ఢిల్లీ పోతా ఢిల్లీ వాసిన పార్లమెంట్ కూడా చూస్తా చూపిస్తున్నాడు భగవంతుడు. ఆ రూపంలో నాకు ఆశీర్వదించాను అనుకుంటాను. బా నరసరావుపేట మన జిల్లా వాళ్ళు రెండు సార్లు దీవించింది. ఈ జిల్లా నుంచి వచ్చిన మన ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి నన్ను దీవించింది, ఎంపీ రాజమోహన్ రెడ్డి గారిని దీవించింది, మళ్ళీ బీసీ బిడ్డ అనిల్ కుమార్ యాదవ్ దీవించింది. అక్కడ కూడా డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత బీసీకి ఇచ్చిన చరిత్ర అది కూడా అనిల్ కుమార్ యాదవ్ రాసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. ఈ జిల్లాలో డెబ్బై సంవత్సరాల తర్వాత మంత్రి ఎవరు అంటే అనిల్ కుమార్ యాదవ్. నరసరావుపేట ఎవరో ఫస్ట్ బీసీ ఎంపీ అంటే అనిల్ కుమార్ యాదవ్. చరిత్రలో నా పేరున్న విధంగా రాశారు జగన్మోహన్ రెడ్డి గారికి ఏ మాట ఎదుగుతాడుగా. కాబట్టి మేము ఎవరు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు నిలబడిన ప్రతి ఒక్కరూ కూడా అన్న అవసరం, పార్టీ అవసరం, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా శిరసావహించి పోతారు. తప్పకుండా రెండు ఇరవై నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతా ఉన్నాడు. నేనున్నా ఇంకొకడున్నా ఎమ్మెల్యేలు అవుతారు.
నమ్మలేదా? నీ బలహీనత ఎక్కడైనా ఉందా? ఇంకోటి కూడా అడుగుతున్నాను, నువ్వు చంద్రబాబు నాయుడు మించినటువంటి నటుడివి. నువ్వు మాట్లాడితే ఒక సామాజిక వర్గం గురించి మాట్లాడుతున్నావు. ఎక్కడ బలహీనత? చంద్రబాబు నాయుడు గారు వార్నింగ్ ఇచ్చారు, నీకు రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా దూరం ఉంది, పోయి మీటింగ్ పెట్టు అని అన్నారు. పోయి పెట్టారు. పెట్టిన తర్వాత స్పందన లేదు. ఎందుకు లేదనంటే నువ్వు చెప్పే లోకల్ ఫీలింగ్, మరి నీ నాయకత్వంలో నువ్వు మరి నువ్వు నువ్వు వ్యక్తిత్వంలో నువ్వు పనిచేయనవసరం లేదా? నువ్వు ఎవరి నాయకత్వం మీద పనిచేస్తున్నావు? నేను ఆదరించాను నలభై రెండు, మరి నేను ఒక రూపం కల్పించాను, చదువుకొని వస్తానే జిల్లా జిల్లా మున్సిపల్ చైర్మన్గా చేశారు. వాళ్ళ వాళ్ళకి ఏమైనా ఒక కృతజ్ఞత భావంతో వాళ్ళతో ఉన్నావా? మరి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి నా గాడ్ ఫాదర్ను మరి ఆయన సామాజిక వర్గం గురించి నువ్వు మాట్లాడతావు, మరి అదే సామాజిక వర్గం గురించి ఈరోజు నువ్వు పాటుపడుతున్నావు, లోకల్ అని మాట్లాడతావు. నీ గాడ్ ఫాదర్ లోకలా అని నేను అడుగుతున్నా. ఎంత విశ్వాసఘాతంగా నువ్వు మాట్లాడుతున్నావు అసలు. నువ్వు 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 మాట్లాడుతుంటేనే చాలా విచిత్రంగా ఉంటుంది. నమ్మక ద్రోహం చేశావు. ఒకటే సందర్భంగా నేను మనవి చేస్తున్నాను, గూడూరు ప్రజలు నమ్మక ద్రోహాన్ని క్షమించరని కూడా నేను మనవి చేస్తున్నా. గూడూరు ప్రజలు నమ్మక ద్రోహాన్ని క్షమించరని కూడా నేను మనవి చేస్తున్నాను. మళ్ళా నీ చరిత్ర పునరావృతం కాబోతుందని కూడా నేను మనవి చేస్తున్నాను. నమ్మించి పార్టీ శ్రేణులు కష్టపడి మరి గొప్పగా నిన్ను ఆదరిస్తే మరి గొంతు కోసేసి నువ్వు వెళ్ళిపోయి పార్టీ వెళ్ళిపోయి ఈ రోజుకి నీకు టికెట్ కన్ఫర్మ్ కాలేని పరిస్థితుల్లో నువ్వు కొట్టుకా కొట్టుమిట్టాడుతూ ఎప్పుడైనా తెలుగుదేశం నీకు టికెట్ ఇచ్చిందా నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. అవాకులు చవాకులు జగన్మోహన్ రెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడతావా? మా పార్టీ శ్రేణులను గమనిస్తున్నాయి, నీకు గుణపాఠం చెప్పి తీరుతాయని కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.